ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో కేసీఆర్ ఫ్యామిలీకి ఊహించని షాక్ అయితే తగిలింది. అవును, కేసీఆర్ ఫ్యామిలీకి ఊహించని షాక్ అయితే తగిలిందనమాట. కీలక వ్యక్తిని అయితే అరెస్ట్ అయితే చేయడం జరిగింది. కేసీఆర్ అన్న కుమారుడు కల్వకుంట్ల కన్నారావును అరెస్ట్ అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు చిత్రంలోని భూ వివాదం కేసులో కల్వకుంట్ల కన్నారావును పోలీసులు అరెస్టు చేశారు. కన్నారావు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్న కుమారుడు. మున్నెగూడు భూ వివాదం కేసులో ఏ వన్గా ఉన్నాడు. సో అతన్ని పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారు. భూ వివాదంలో తలదూర్చి పలువురిపై దాడి చేసిన ఘటనలో కె కన్నారావు మరో ముప్పై ఐదు మందిపై ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో ఇటీవల కేసు నమోదైంది. మున్నెగూడలో రెండు ఎకరాల కబ్జాకు యత్నించినట్లు అతడిపై ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ కేసులో అతని ముందస్తు బెయిల్ పిటిషన్కు హైకోర్టు అయితే నిన్న తిరస్కరించిందనమాట. సో ఇప్పుడు ఈయనైతే అరెస్ట్ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా కేసీఆర్ కుటుంబానికి సంబంధించి ఊహించిన షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తాను.